ఇదిగోండి, మీకైతే గోరింటాకు ఎక్కడైనా అవైలబుల్లో ఉంటే మాత్రం చేయండి. ఇలా నేను క్లాత్కి అంటుకుంటుంది, బెడ్షీట్కి అనుకోకండి. నేనైతే కిందే పడుకుంటాను అనమాట. ఇప్పుడు పెట్టుకునేటప్పుడు కూర్చున్నాను కాబట్టి పెట్టుకున్నాను. లేదు అంటే ఒక రెండు మూడు గంటలు మనము కాస్త ఆరనిచ్చిన తర్వాత పడుకున్నా ఏం కాదు. ఇప్పుడు బెడ్షీట్కి ఇట్లా ఏమీ అంటదు. బాడీలోనైతే వేడి చాలా వరకు తగ్గిపోతుంది. రాసేసాయి నువ్వు. ఇదిగోండి, నాకైతే కాళ్ళు బాగా పగులుతాయి. డస్ట్ కొంచెం తగిలిన తర్వాత బాడీలో హీట్ ఎక్కువైనా, హీట్ కంటే ఎక్కువగా డస్ట్ డస్ట్ వల్లనైతే కాళ్ళు బాగా పగులుతాయి. అందుకని ఇంతకుముందు అయితే ఇంట్లో ఉన్నప్పుడు కాళ్ళకు చెప్పులు వేసుకునేదాన్ని. కానీ చెప్పల్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఆ వేడికి ఇంకా మండుతుంది అనమాట చెప్పులు వేసుకుంటే. అందుకే చెప్పులు వేసుకోవడం బంద్ చేసి చాలా ఇయర్స్ అవుతుంది, ఇంక ఇంట్లో చెప్పులు వేసుకోవట్లేదు. ఇదిగోండి, ఇట్లా వేడి పొగలు ఇట్లా వస్తున్నాయి అసలు. ఒక వన్ అవర్ వరకు అయితే మంచిగా అయిపోతుంది. ఇదిగో చూసారా ఇంత తొందరగా ఇంత మంచిగా రెడ్ అయిందో. ఇలా ఇంత పెట్టే లోపల నేను మిక్సీ పట్టుకునేటప్పుడు ఏంటంటే కొంచెం నిమ్మరసం వేసి మిక్సీ పట్టుకున్నా, లేదంటే చింతపండు వేసుకోవాలి, మంచిగా అవుతుంది. చేతులకు పెట్టేసుకున్నాక చూపిస్తాను. దోస్తులుగా మన తోటలో వచ్చినటువంటి గోరింటాకు అయితే మిక్సీ పట్టుకున్నాను. చెట్టుకు పెట్టేసి చేతికి పెట్టేసుకుందాము. చాలా రోజులైతుంది చేతులకు పెట్టుకోక, కొన్ని గోర్లకు కూడా పెట్టుకోక. బాడీలో అయితే చాలా వేడి ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే చేతులకు పెట్టుకుందాము, కాళ్ళకు కూడా పెట్టుకుందాము. కాళ్ళు ఇలా పగులుతూ ఉంటాయి చూడండి, ఆ యొక్క పగుళ్ళు కూడా తగ్గుతుంది అనమాట గోరింటాకు వల్ల. గోరింటాకు వల్ల అయితే మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి. మన బాడీలో ఉన్నటువంటి వేడి తగ్గిస్తాయి. గోర్లకు పెట్టుకోవడం వల్ల గోర్లకు వచ్చేటువంటి డిసీజెస్ ఉంటాయి కదా, ఇన్ఫెక్షన్స్, ఆ యొక్క ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తాము. తర్వాత ఈ యొక్క కాళ్ళకి పగుళ్ళు వస్తూ ఉంటాయి కదా.